ఇది ఈ సబ్జెక్టుకి సంబంధించిన విషయం. దీనికి తోడుగా మరొక విషయం, BC ల సమస్య అనేది భారతదేశ సమస్య. భారతదేశ సమస్య, బీసీలుగా చూడే సమస్య కాదు ఇది. ఇది భారతదేశ సమస్య. హిరోషిమా నాగసాకి మీద అణుబాంబుల వర్షం కురిస్తే లక్షల మంది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చనిపోయారు. అది సెకండ్స్లో మరణం. కానీ భారత ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశ ప్రభుత్వాలు 70 ఏళ్లుగా బీసీల మీద కురిపిస్తున్న అణుబాంబులతో చనిపోతున్నాం మనం. ఇవి కూడా ఒక మరణాలే. కాబట్టి ఈ అణుబాంబులు, హిరోషిమా నాగసాకి అణుబాంబు యొక్క నిర్వచనమే మనకు తెలుసు. కానీ ప్రతిరోజు కోట్ల మంది మరణిస్తున్న బీసీలు, అణగారిన వర్గాల చావులకు కూడా కారణం ఈ అగ్రవర్ణ ఆధిపత్య అణుబాంబులతోటే మనం మరణిస్తున్నాం. దానికి కారణం ఏంటి అంటే ఇండియన్ భారత సంపదలో మనకు వాటా లేక మరణిస్తున్నాం. అదే సమయంలో భారత జ్ఞానంలో, ఇండియన్ నాలెడ్జ్లో మనకు వాటా లేదు, ఇండియన్ సంపదలో మనకు వాటా లేదు. ఎప్పుడైతే ఈ రెండు మిస్ అవుతాయో మనం స్లోగా మరణిస్తూ ఉంటాం. అది అణుబాంబులు లాంటివే, కాకపోతే మనకు అర్థం కాదు ఆ నిర్వచనం. ఈ మొత్తంగా దీనికి సొల్యూషన్ ఏంటి అంటే పరిష్కారం, ఇంత పెద్ద చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా, మొత్తం సమస్యల నుంచి బయటికి రావాలన్నా, అగ్ని లాంటి బీసీల నుంచి ఒక రాజకీయ సెగ తగలనప్పుడు ఇది ఎక్కడా ఎప్పుడూ మనం సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయలేము. ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, మనం చిన్న తమిళనాడు చట్టాన్ని దాటుతుంది కదా, దానికి ఏ విఘాతం వస్తుందో, లేదా 50% దాటితే దానికి ఏ విఘాతం వస్తుందో అంటున్నాం. కానీ ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, పొలిటికల్ పవర్ అనేది సృష్టికి ప్రతి సృష్టి చేయగలదు. నీ బోడి 50ని దాటడం ఏంటి అసలు? సృష్టికి ప్రతి సృష్టి చేయగలదు రాజ్యం. 50 దాటడం ఏంది, 100 దాటడం ఏంటి, 60 దాటడం ఏంటి? ఒక ప్రపంచానికి మరో ప్రపంచాన్ని నిర్మాణం చేయగలదు రాజ్యం. కాబట్టి రాజ్యం తలుసుకుంటే ఏదైనా అవుతుంది. కానీ బీసీల నుంచి మనకి రావాల్సినటువంటి రాజకీయ అగ్ని రాజేసేటువంటి ఒక స్పిరిట్ మనలో కలిగితే ఇవన్నీ అత్యంత ఈజీగా అమలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని గురించి కూడా మరో దశలో ఆలోచించాలని, రేపు revanth reddy గారికి ఇచ్చేటువంటి ఈ రిప్రజెంటేషన్ కూడా ఇది ఇంప్లిమెంట్ కావడానికి ఇది ఎంతో అద్భుతమైనది. వారిని ఎంతో అద్భుతంగా గౌరవిస్తారు, సాదరంగా ఆహ్వానిస్తారు, గౌరవంగా ఈ కాగితం తీసుకుంటారు, దీంట్లో ఉన్నది 100% ఇంప్లిమెంట్ చేస్తామని అంటారు. కానీ ఇది ఇంప్లిమెంట్ అయ్యేది ఎట్లా అంటే